కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కౌతాలం మండలంలో ఖాదర్ లింగస్వామి ఉర్సు ప్రారంభం. ఆంధ్ర కర్ణాటక సరిహద్దు కౌతాలంలో వెలిసిన శ్రీ జగద్గురు ఖాదర్ లింగస్వామి ఉర్సు ఉత్సవాలు ఆదివారం నుంచి ప్రారంభమవుతున్నట్లు దర్గా ధర్మకర్త మున్నా పాషా చిస్తీ తెలిపారు. ఆయన మాట్లాడుతూ మత సామరస్యానికి ప్రతీకంగా వెలిసిన పుణ్యక్షేత్రం శ్రీ జగద్గురు ఖాదర్లింగ సాహెబ్ దర్గా క్షేత్రం అని అన్నారు. ఆదివారం సమాధి సుగంధ ద్రవ్యాలతో కార్యక్రమం నిర్వహిస్తామన్నారు. సోమవారం పుష్పముత్యాలతో స్వామివారి సమాధిని అలంకరించి శిష్య బృందం ఆధ్వర్యంలో గంధం వైభవంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మంగళవారం ఉర్సు ఉత్సవాల భక్తుల ఆధ్వర్యంలో నిర్వహిస్తామన్నారు. ఈ ఉత్సవాలకు రాష్ట్రం నుంచి కాక కర్ణాటక, తెలంగాణ, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, గుజరాత్ రాష్ట్రాల నుంచి వివిధ దేశాల నుంచి భక్తులు పాల్గొంటారని తెలిపారు. అదోని, సిరుపుగంప సిరుగంప, బళ్ళారి, రాయచూరు, మన్వి పట్టణాల నుంచి భక్తులు ఆర్టీసీ ప్రత్యేక బస్సులు నడుపుతున్నట్లు తెలిపారు.
సాయంత్రం ఐదు గంటల తర్వాత స్పెషల్ పూజ పూజ పెట్టినాము. అందరూ ఆయనతో ఆ పూజ తర్వాత సాయంత్రం ఏడు గంటల నమాజ్ తర్వాత అన్నదానం కూడా ఉంది. భక్తాదులతో అందరూ వచ్చి, శిష్యులు అందరూ వచ్చి ఆయన ఆశీర్వాదం పొందాలని చెప్పి కోరుతున్నాను. ధన్యవాదములు. శ్రీ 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 జగద్గురు ఖాదర్లింగ స్వామి కౌతాలం వారి పదకొండవ పీఠాధిపతి అయిన నేను సయ్యద్ షా జైనుల్ ఆబిదీన్ హుసేని చిస్తియుల్ ఖాద్రి లింగ్ బన్ జగద్గురు అల్మారూఫ్ సయ్యద్ మున్నా పాషా చిస్తియుల్ ఖాద్రి లింగ్ బన్ జగద్గురు కౌతాలం ఆ భక్తాదులందరితో మనవి. అందరూ వచ్చి తాత దర్శనం పొంది ఆశీర్వాదం పొందాలని చెప్పి అందరితో మనవి. ధన్యవాదములు. నాకు లెసన్ నాకు कंटिन्यू कर दे. नाइन टीवी और एमजी नाइन टीवी उनका साथ साथ में ना लोकल जितने भी पेपर के अ, जितने भी पेपर वाले हैं, उन सब का हर एक कौतालम में जितने भी पेपर वाले हैं, उन जर्नलिस्टों का, उन सब का भी शुक्रिया अदा करता हूँ। हर साल की तरह इस तरह भी उन्होंने हर वक्त हमारे पेपर में नाम डाल के हजरत का नाम डालते हैं और हजरत के बारे में तारुफ डालते हैं। उनका सबका हर एक पेपर वालों के साथ साथ अदा नाइन टीवी और एमजी नाइन टीवी उनका भी शुक्रिया अदा करता हूँ। जजाकल्लाह खैर। अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू।